నా పేరు వై రామకృష్ణారెడ్డి. నేను లెక్చరర్గా చేసి రిటైర్ అయినాను. నాకు 2 నెలల కిందట కాలు ఏదో వాపు వస్తే ఆసుపత్రికి పోయినా, పోతే వాళ్ళు సెల్యులైటిస్ అని దాన్ని ఆపరేషన్ చేయాలన్నారు. సరేలేమని చేయిస్తే కూడా 1,00,000 రూపాయలు ఖర్చు అయినాయి కానీ అది నయం కాలేదు. మళ్ళీ మాకు తెలిసిన ఒక డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ దగ్గర పోయి చూపిస్తే ఇది వాళ్ళు సరిగ్గా చేయలేదు, మళ్ళీ చేయాలా సార్ అని చేయాలంటే నేను ఇంకా సరేలేమని ప్రయత్నం చేస్తుంటే మా పిల్లోడు డాక్టర్ ఉన్నాడు, అతన్ని పిలిపించి ఇది విషయము ఇట్లా ఉంది అని చెప్తే, అవసరం లేదులే, మళ్ళీ ఎందుకు ఖర్చు, 40-50 వేలు అవుతుంది, అవసరం లేదు, మన మందులే పనిచేస్తాయి అంటే నేను తటపటాయిస్తే నువ్వు ఏం తటపటాయించొద్దు, ఖచ్చితంగా నేను నమ్ము అని చెప్పి ఇచ్చినాడు. అప్పుడు ఆపరేషన్ చేసినాక ఇది తినొచ్చులే అంటే వద్దు వద్దు, ఒకటే ఒకటే కావాలి వైద్యం అని చేసినాడు. ఆ మందు ఈ మందులు ఇచ్చేటప్పటికి ఒక 4-5 రోజుల లోపల దాని ఫలితం కనపడింది బాగా. ఆ తర్వాత ఇప్పుడు 15 రోజులు అయింది, 15-16 రోజులు అయింది. అది సుమారుగా 80% నయమైపోయింది, బాగుంది. ఈ ఈ ఈ మందులు తయారు చేసిన F take off కంపెనీకి, మా డాక్టర్ సంజీవరెడ్డికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను.